Yes, this is Dr. RSS. Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. చాలా మంది రైతు సోదరులు అయితే అడుగుతున్నారు, సార్ బంక తెగులకు సంబంధించి ప్రోటోకాల్ చెప్పండి అని. ఎస్, జాగ్రత్తగా గమనించండి. చీనీ బత్తాయి మరియు నిమ్మలో ప్రస్తుతం అయితే ఎక్కడ చూసినా బంక తెగులు యొక్క ఉధృతి అయితే అధికంగా ఉంది. సో దానికోసం మళ్ళీ నేను బంక తెగులు యొక్క ప్రోటోకాల్ అయితే నీట్గా స్టెప్ బై స్టెప్ చెప్పడం జరుగుతుంది. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా ఇందులో మనకు 3 మెథడ్స్ ఉన్నాయి. ట్రీట్మెంట్ చేసే మెథడ్స్ 3 పద్ధతులు ఉన్నాయి. ఈ 3 పద్ధతులు ఒకదాని తర్వాత ఒకటి చెప్పడం జరుగుతుంది. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక్కడ మనం గమనిస్తే మెథడ్ 1. ఎస్, ఫస్ట్ మెథడ్. ఇక్కడ డే 1, ఫస్ట్ మెథడ్లో డే 1 ఏం చేస్తారంటే, ఏదైతే మొక్కకు ప్రధాన కాండానికి బంక కారుతూ ఉంటుందో ఆ బంకను పదునైన కత్తితో నీటిగా గోకండి. పదునైన కత్తితో నీటిగా గోకి ఆ గోకిన బంకను తోటలో వేయకుండా ఒక కవర్లో వేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో అది మీ తోటలో పడకూడదు, కవర్లో మొత్తం వేసుకోండి. సో ఆ విధంగా గోకిన తర్వాత చూడండి, బ్లైటాక్స్ క్లోరోఫైరిఫాస్, బ్లైటాక్స్ కాప్రాక్సీ క్లోరైడ్, బ్లైటాక్స్ క్లోరోఫైరిఫాస్ 20 EC తీసుకోండి. రెండు పేస్ట్ లాగా కలుపుకోండి. దీనికి ఎంత క్వాంటిటీ అని ఏం లేదు. బ్లైటాక్స్ క్లోరోఫైరిఫాస్ కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా చేసేసి ఎక్కడైతే గోకింటామో, ప్రధాన కాండానికి ఎక్కడైతే గోకింటామో ఆ గోకిన ప్రదేశం అంతా నీట్గా పట్టించేయండి. ఓకే, సో చూడండి, నీట్గా పట్టించేసిన తర్వాత ఒక 3 డేస్కు మళ్ళీ రిపీట్ అయిందనుకోండి, కొద్దిగా హైయెస్ట్ డోస్కి వెళ్ళండి, మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్. ఈ మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్ను మళ్ళీ కొద్దిగా గోకి ఈ మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్ను పేస్ట్ లాగా పట్టించండి. సో 50% మ్యాక్సిమం అక్కడే ఆగిపోతుంది. అట్లా ఆగకుండా మళ్ళీ రిపీటెడ్గా బంక కారుతుంటే చూడండి, ఇంకా మనం హై డోసు ఎలైట్ ఫోస్టైల్, ఇది కొద్దిగా ఖర్చుతో కూడుకున్నది, చాలా కాస్ట్లీ ఇది ఫంగిసైడ్. ఎలైట్ ఫోస్టైల్ హైయెస్ట్ కాస్ట్లీ. సో కాబట్టి దీన్ని నేను చాలా థర్డ్ స్టెప్గా రాశాను. సో ఎలైట్ ఫోస్టైల్ 80% అనేది పేస్ట్ లాగా చేసి ఆ గోకిన ప్రదేశంలో పట్టించండి. అక్కడికి మనకు ఆ బంక కారడం అనేది తగ్గిపోతుంది. సో మెథడ్ 1లో మనం చూస్తే ఫస్ట్ బ్లైటాక్స్ క్లోరోఫైరిఫాస్, మళ్ళా రిపీట్ అయితే మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్, మళ్ళీ రిపీట్ అయితే ఎలైట్ ఫోస్టైల్ 80% పేస్ట్ అనేది పట్టించడం జరుగుతుంది. ఇది ఒక స్టెప్ బై స్టెప్ అనేది ఫాలో కావాలి. మళ్ళీ రిపీట్ అయితేనే మనం హైయెస్ట్ డోస్కు వెళ్ళాలి. రిపీట్ కాకుంటే అక్కడితో స్టాప్ చేసేసి దాని మీద బోర్డో పేస్ట్, ఏదైతే సున్నం మైలుతుత్తుతో తయారు చేసుకున్న బోర్డో పేస్ట్ను నీట్గా భూమి దగ్గర నుంచి దాదాపు 2.5 ఫీట్ వరకు నీట్గా పట్టించేయండి బోర్డో పేస్ట్ అనేది. దానివల్ల యువి రేస్ వల్ల ప్రధాన కారణం దెబ్బతినకుండా ఉంటుంది.
కాపర్ ఉండడం వల్ల ఈ ఫంగస్ అటాక్ కూడా చాలా తగ్గుముఖం పడుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, డే 1 తర్వాత డే 3 జాగ్రత్త గమనించండి. డే 3లో డ్రెంచింగ్ అనగా మొక్క పాదులో వేపించాలి. జాగ్రత్త గమనించండి, వ్యాధి సోకిన మొక్క పాదులో మాత్రమే వేపించండి. వ్యాధి సోకిన లేదా ఏదైనా మొక్క పైన అనుమానం ఉన్న మొక్కలకు మాత్రమే ట్రీట్మెంట్ చేయండి. ఆరోగ్యంగా ఉన్న మొక్కలకు వేయాల్సిన అవసరం లేదు. ఎస్, ఇక్కడ వ్యాధి సోకిన మొక్క పాదులు మనం ఏమేమి వేసుకోవాలంటే జాగ్రత్త గమనించండి. Ridomil gold. So Ridomil గోల్డ్లో ముందుగా నేను చెప్పినట్టు మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్ ఉంటుంది. ఇది 2 to 3 grams per litre. Severity ఎక్కువ ఉంటే 3 గ్రామ్స్ అయినా వేయండి. Then next chlorpyrifos 50 EC తీసుకోండి, 1 ml per litre. Then next Plantomycin 0.5 gram per litre తీసుకోండి. అదేవిధంగా జిబ్బరిలిక్ యాసిడ్ 0.001% ఇది 1 ml తీసుకోండి. Then ambition Bayer అనగా బేయర్ కంపెనీది అంబిషన్ అనేది 1 ml తీసుకోండి. F4 formula zinc, iron, boron, manganese 2 grams తీసుకోండి. ఎస్, ఈ ఫార్ములా ఎందుకు తయారు చేశానంటే ఒకసారి జాగ్రత్త గమనించండి. మనకు ఇది రిడోమిల్ గోల్డ్ అనేది ఫంగస్ను చంపేస్తుంది. Then chlorpyrifos అనేది మొక్క పాదులో ఉండే నెమెటోడ్స్ను చంపేస్తుంది. Then Plantomycin అనేది మొక్క పాదులో ఉండే బ్యాక్టీరియాను చంపేస్తుంది. Then gibberellic acid అనేది ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్, మొక్క శరీరంలో మెటబాలిజం అనగా జీవక్రియ పెరిగేదానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా అంబిషన్, ఎస్, అంబిషన్ బేర్ అనేది మొక్కకు అత్యంత అవసరమైన అమైనో యాసిడ్స్ను అందిస్తాయి. దీనివల్ల మొక్కలో పిండి పదార్థాలు త్వరగా తయారు చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. Then next చూడండి, F4 formula. Yes, F4 ఫార్ములాలో మొక్కకు అత్యంత అవసరమైన సూక్ష్మ పోషకాలు ఐరను, తర్వాత జింకు, బోరాన్, మ్యాంగనీస్, ఇవి మొత్తము కలిపి ఇవ్వడం వల్ల మొక్క అనేది త్వరగా కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటన్నిటిని బేస్ చేసుకొని మనము మొక్క పాదును స్కాన్ చేయలేము. సో మొక్క పాదును స్కాన్ చేయలేము, మొక్క పాదులో ఎటువంటి రోగం ఉందో మనకు కనపడదు. కాబట్టి మనము ప్రతి ఒక్కటి బేస్ చేసుకొని ఏదున్నా చనిపోయేటట్టు ఈ ఫార్ములా బేస్ చేసుకొని జాగ్రత్తగా గమనించండి. ఒక్కొక్క మొక్కకు 20 లీటర్లు వేయండి. ఒకవేళ 15 సంవత్సరాలు అట్లయితే కనుక ఒక్కొక్క మొక్కకు 30 లీటర్లు వేయండి. సో ఈ మందు కలిపిన ఒక బిందె కానీ లేదా ఒక 200 లీటర్ డ్రమ్లో కానీ కలుపుకొని ఏ విధంగా అంటే ఆ విధంగా వేయకూడదు. ఒకసారి నేను చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ఎస్, జాగ్రత్తగా గమనించండి. మనము కలుపుకున్న మొత్తము 6 రకాల మందుల మిశ్రమాన్ని ఏ విధంగా అంటే ఆ విధంగా మొక్క పాదులు వేయకూడదు. ఒకసారి గమనించండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మొక్క యొక్క గుబురు, మొక్క గుబురు కింద అనగా పాదులో ప్రధాన కాండానికి 1.5 to 2 feet దూరంలో గాడి తీయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ పాదులో గాడి అనేది గుబురు మధ్యలో వస్తుంది. ఈ విధంగా గాడి తీసి మందు కలిపిన బిందె ఆ గాడిలో వేయాలి.
ఈ విధంగా మందు కలిపిన బిందె గాడిలో వేసే ముందే ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ వదిలేయండి. వాటర్ వదిలేస్తే ఇక్కడంతా చెమ్మ ఉంటుంది, తేమ ఉంటుంది. ఆ తేమ ఉండడం వల్ల మనము మందు కలిపిన బిందె వేసినప్పుడు ఆ మందు దూరంగా వెళ్ళిపోదు, ఖచ్చితంగా గాడిలో నిలబడుతుంది. మొక్క వేరు వ్యవస్థ దగ్గరికి ఖచ్చితంగా పోయి నిలుస్తుంది. అప్పుడు వేరు వ్యవస్థ ఆ మందును తీసుకొని మొక్క రికవరీ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. కాబట్టి ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ నీరు వదలండి. తర్వాత మందు కలిపిన బిందె వేయండి. 20 నుంచి 30 లీటర్లు మనం ఒక మొక్కకైతే వేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నా, వ్యాధి సోకిన మొక్కకు, అనుమానం ఉన్న మొక్కలకు మాత్రమే ట్రీట్మెంట్ చేయండి. ఎస్, ఇక డే 3 అనగా డ్రెంచింగ్ తర్వాత స్ప్రే చేపించాలి. డే 5 స్ప్రే చేపించాలి. ఇక్కడ గమనించండి, టోల్ఫెన్ పైరాడ్, ఇది మనకు కీఫన్ అని, తైచి అని వివిధ బ్రాండ్ పేర్లతో మనకు అవైలబుల్లో ఉంటుంది. టోల్ఫెన్ పైరాడ్ 15 EC అనేది 1.5 ml per litre తీసుకోండి. ఇది మనకు పొలుసు పురుగు గుణ బాగా పనిచేస్తుంది. ఇది బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్, అనగా ఒక ఇన్సెక్టిసైడ్ అన్ని రకాల పురుగుల మీద పనిచేస్తుంది. అదేవిధంగా ఎలైట్ ఫోస్టైల్, ఇక్కడ ఎలైట్ ఫోస్టైల్ 80% అనేది 2 గ్రామ్ యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఇసాబియన్, సింజెంటా కంపెనీ ఇసాబియన్ అనేది 2 ml add చేసుకోండి. సో ఈ ఫార్ములాతో డే 5 స్ప్రే చేపించండి, పిచికారీ చేపించండి వ్యాధి సోకిన అనుమానం ఉన్న మొక్కలకు. నేను తోటంతా చేపిస్తా సార్ అంటే ఖర్చు ఎక్కువ అవుతుంది, ఎందుకంటే ఇందులో ఉండే ప్రతి ఒక్కటి కాస్ట్లీనే, చాలా కాస్ట్లీ. టోల్ఫెన్ పైరాడ్ కానీ, ఎలైట్ ఫోస్టైల్ కానీ, ఇసాబియన్ కానీ అన్ని కాస్ట్లీతో కూడుకున్నవి. కానీ ఎందుకంటే నేను ఎందుకు ఈ కాస్ట్లీ ఫార్ములా రాయడం జరిగిందంటే, ఫర్ ఎగ్జాంపుల్ 10 ఏండ్ల మొక్క ఉంటుంది. 10 ఏండ్ల మొక్కను రైతు ఎంతో కష్టపడి పెద్ద చేసింటాడు. బాగా ఒక్క చెట్టే మనకు దాదాపు విపరీతమైన కాపు కాసి కన్నుల పండుగగా ఉంటుంది. అటువంటి మొక్క బంక తెగులు వలనో వేరే వ్యాధి వలనో ఎండిపోతూ చనిపోతూ ఉంటే ఊరికే చూస్తూ ఉండకూడదు. మంచి ట్రీట్మెంట్ అయినా కంపల్సరీ అందించాలి. కాబట్టి ఈ ఫార్ములా అయితే రాయడం జరిగింది. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. డే 5 స్ప్రేయింగ్ కంప్లీట్ అయిపోతూనే డే 10 చూడండి, డే 10 కానీ డే 11 కానీ మళ్ళీ డ్రెంచింగ్ అనగా మళ్ళీ మొక్క పాదులు వేపించడము. ఇక్కడ చూడండి, ఇక్కడ మొక్క పాదులు ఏది వేపించాలి? ఈసారి కవర్ చేపించాలి. అంటే chlorothalonil 1.5 to 2 gram per litre. Same gibberellic acid as it ఈస్గా తీసుకోవాలి. Then chlorpyrifos as it ఈస్గా తీసుకోవాలి. ఇక్కడ జాగ్రత్త గమనించండి, ఇక్కడ zinc, iron, boron, manganese separate separate తీసుకోవాలి. జింకు 12% 1 గ్రాము, ఐరన్ అనగా ferrous 12% 1 gram, boron 20% 1 gram, manganese అనేది 1 గ్రామ్ లెక్కన తీసుకొని మొత్తం ఈ 4 అన్ని కలిపి మొక్క పాదులో వేసుకోవాలి. కాబట్టి విడివిడిగా తీసుకొని మొక్క పాదులు వేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ రిడోమిల్ గోల్డ్ ఫాలోడ్ బై కవచ్ అని ఉంటుంది.
మనకు ఎక్కడైనా కానీ ఒక సిస్టమిక్ ఫంగిసైడ్ యాడ్ చేసుకుంటే నెక్స్ట్ కాంటాక్ట్ ఫంగిసైడ్ యాడ్ చేసుకోవాలి. కాబట్టి నెక్స్ట్ డ్రెంచింగ్లో మనం కవచ్ అయితే యాడ్ చేయడం జరిగింది. ఇప్పటికీ 15 రోజుల్లో మనకు ఈ కోర్స్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇప్పటికల్లా మనకు ఏ మొక్క అయితే కోలుకొని ఉంటుందో దానికి కొత్త చిగురైతే రావడం జరుగుతుంది. కంపల్సరీ కొత్త చిగురైతే వస్తుంది. నేను 2 ఏళ్ళు బత్తాయి మీద రీసెర్చ్ చేస్తే ఏ ఒక్క మొక్కను చనిపోనివ్వలేదు. కొద్దిగా అంటే 50% దాటిన దానికి కూడా ట్రీట్మెంట్ చీని బత్తాయికి ఏం చేయాలంటే ట్రీట్మెంట్ అనేది వెంట వెంటనే చేయాలి. మిగతా మొక్కలుగా 10 రోజులు 15 రోజులు అట్లా గ్యాప్ పెట్టకూడదు. గ్యాప్ పెడితే దానిలో ఉండే వ్యాధికారక జీవి మళ్ళీ ఎక్కువైపోతుంది. ట్రీట్మెంట్ అనేది డ్యూరేషన్ తగ్గించి వెంట వెంటనే చేయడం వల్ల చీని బత్తాయి మొక్క కోలుకుంటుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. బంక తెగులకు సంబంధించి మెథడ్ 2, ఫస్ట్ మెథడ్ అయిపోయింది మనకు. ఫస్ట్ మెథడ్ ప్రొసీజర్ చాలా పెద్దది, అది అయిపోయింది. ఇప్పుడు second method. Yes, second method ఎవరు ఫాలో కావాలంటే, సార్ మొత్తము తోటంతా బంక కారుతుంది, తోట అంతా బంక కారుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మేము చెట్టు చెట్టుకు గోకి ఈ బ్లైటాక్స్ ఇవన్నీ పట్టించలేము, మా వల్ల కాదు అనుకునే వాళ్ళు చూడండి, బ్లైటాక్స్ క్లోరోఫైరిఫాస్ డ్రిప్ ఫర్టిగేషన్ ద్వారా ఇవ్వండి, లేదా రిడోమిల్ గోల్డ్ ఏదైతే క్లోరోఫైరిఫాస్ ప్లాంటోమైసిన్ డ్రిప్ ఫర్టిగేషన్ ద్వారా ఇవ్వండి. స్ప్రేయింగ్ వచ్చేసి జాగ్రత్తగా గమనించండి. స్ప్రే 1, మెథడ్ 2లో spray 1 Score fungicide Syngenta company difenoconazole 25% ఉంటుంది. ఇది 0.5 to 1 ml, సివియారిటీని బట్టి 0.5 ml to 1 ml per litre వేసి మొత్తం స్ప్రే చేయించండి. బంకకారే ప్రధాన కాండం మీద, మొక్క గుబురు మీద మొత్తం స్ప్రే చేయించండి. ఏదైతే బంక కారడం అనేది ఆగిపోతుంది, గట్టిగా అయిపోతుంది, ఆడికి స్టాప్ అవుతుంది. దీని అక్కడితో ఆగద్దండి. స్కోర్ ఫంగిసైడ్ స్ప్రే చేయించిన తర్వాత మళ్ళీ ఆగితే మళ్ళీ రిపీట్ అవుతుంది. సో కాబట్టి మళ్ళీ 1 week spray 2 BASF Acrobat dimethomorph అనేది, ఆక్రోబాట్ డైమిథోమార్ఫ్ 50%, ఇది 1 to 1.5 gram per litre. ఒక వారం తర్వాత మళ్ళీ స్ప్రే చేయించండి. Then next ఇంకొక స్ప్రే ఉంది చెప్తాను. మెథడ్ 2లో లాస్ట్ స్ప్రే. Then 1 week తర్వాత కర్జైట్ M8, కర్జైట్ M8 అనేది సైమోక్సిల్ మ్యాంకోజెబ్ ఉంటుంది. 2 to 3 gram per litre వేసి స్ప్రే చేయించండి. అక్కడికి సెకండ్ మెథడ్లో 3 స్ప్రేలు అయితే చేయాల్సి వస్తుంది. ఓకే, అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక మెథడ్ 3 లాస్ట్ మెథడ్ జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే మెథడ్ 3లో spray phytoalexin 84, phytoalexin 84 2 ml per litre. అదేవిధంగా బ్యాక్టీరినాష్ 0.5 గ్రామ్ పర్ లీటర్, వెన్వెట్ సిలికాగం 1 ml per litre వేసి పిచికారీ చేపించాలి. మొత్తం వ్యాధి సోకిన మొక్కలు తోటంతా పిచికారీ చేపించండి. లేదంటే వ్యాధి సోకిన మొక్కలకు, అనుమాన మొక్కలకు వైట్ రిబ్బన్ కట్టుకొని దానిలో మాత్రమే పిచికారీ చేపించండి. ఇక్కడ మనకు 15 డేస్లో 2 టైమ్స్ కంపల్సరీ స్ప్రే చేపించాలి.
15 డేస్లో 2 టైమ్స్ కంపల్సరీ స్ప్రే చేయించాలి. అదేవిధంగా డ్రెంచింగ్, స్ప్రే చేయించిన మూడో రోజు లేదా అదే రోజు చేసినా ఇబ్బంది ఏం లేదు. స్ప్రే చేసిన నెక్స్ట్ రోజే డ్రెంచింగ్ చేయించండి. మెటలాక్సిల్ 35% ఉంది, మెటలాక్సిల్ 35% ఇది మనకు 1.5 గ్రామ్ పర్ లీటర్ వేసి మొక్క పాదులు వేపించేయండి. ఇది కూడా సేమ్ వ్యాధి సోకిన అనుమానం ఉన్న మొక్క పాదులలో వేపించేయండి. ఎస్, ఇది కంపల్సరీ ఒకసారి స్టార్ట్ చేస్తే 2 నుంచి 3 సార్లు స్ప్రే డ్రెంచింగ్ చేస్తేనే మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక చివరగా చాలామంది రైతు సోదరులైతే అడగడం జరుగుతుంది, సార్ ఇన్ని మందులు వాడాలనా ఒక వ్యాధి తగ్గడానికి, వ్యవసాయం చేస్తే వ్యవసాయం ఇంత భారంగా ఉంటుందా అని. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఖచ్చితంగా మానిటరింగ్ చేసుకుంటే ప్రతి 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి, ఇంకా వీలుంటే రోజు మానిటరింగ్ చేసినా మంచిదే. మానిటరింగ్ చేసి వ్యాధి తీవ్రత కొంచెం ఉన్నప్పుడే ట్రీట్మెంట్ చేసుకుంటే ఇంత పెద్ద ప్రొసీజర్లు అవసరం లేదు. మనము ఏదో 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి పోతూ వ్యాధి ముదిరిన తర్వాత అయితే ఖచ్చితంగా ఇన్ని మందులైతే వాడాల్సిందే. ఒకసారి జాగ్రత్త గమనించండి. మన చేతికి గాయమైనా, మనకు జ్వరం వచ్చినా ఒక గంటలోనో లేదా ఒక ట్యాబ్లెట్తోనో తగ్గదు. మినిమం అంటే ఒక కోర్స్ అనేది వాడాలి, ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకోవాలి. సో తర్వాత మనం మామూలు మనుషులైతే కోలుకుంటాం. సేమ్ మొక్కలు కూడా అంతే. ఒక్కసారి స్ప్రే చేపించేసి ఇవి కోలుకోలేదంటే అవి వాటి వల్ల కాదు. ఎన్నో రకాల వ్యాధులు వాటికి అటాక్ అయింటాయి. ఎప్పుడైతే మొక్కలో ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుందో, రోగ నిరోధక వ్యవస్థ తగ్గిపోతుందో అప్పుడే దానికి వ్యాధులు అటాక్ అవుతాయి. మరి ఆ రోగ నిరోధక వ్యవస్థ మళ్ళీ తెప్పించాలంటే కొద్దిగా టైం పడుతుంది దానికి కూడా. సో కాబట్టి అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఖచ్చితంగా చీని బత్తాయి మరియు నిమ్మ తోట కలిగిన రైతులు మానిటరింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. తోటలో తిరుగుతూ నేను ముందుగా చెప్పినట్లు ఒక ఎకరాకు 10 మొక్కలు జిగ్జాగ్గా తిరుగుతూ ఏ వ్యాధి లక్షణాలు గమనించినా నోట్ చేసుకోండి. నోట్ చేసుకుని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది వెంటనే చేసుకోండి. భవిష్యత్తులో ఇంత పెద్ద పెద్ద ప్రొసీజర్లు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.